హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మామిడికాయలతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. మామిడికాయ సీజన్ వచ్చిందంటే కంపల్సరీగా మనం ఈ రెసిపీని తయారు చేసుకుంటూ ఉంటాం. మరి ఆ టేస్టీ రెసిపీయే మామిడికాయ పులిహోర. మన మామిడికాయల సీజన్ వచ్చిందంటే మామిడికాయ పులిహోరని కంపల్సరీగా చేస్తూ ఉంటాం కదా. మరి ఈసారి నా స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, మీ అందరికీ అయితే తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ మామిడికాయతో పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. మరి మామిడికాయ పులిహోర కోసం అయితే ముందుగా ఇలాగా బాగా పుల్లగా ఉండి మంచి కండపట్టి ఉన్న మామిడికాయని ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పైన ఉన్న తొక్కను తీసేసిన తర్వాత దీన్ని ఇప్పుడు తురుముకోవాలి. నేనైతే ఇలా తురుము పెట్టేసుకున్నాను చూడండి. ఇది తాలింపు పెట్టే లోపల నల్లగా అయిపోకుండా దీనిలో చిటికెడు పసుపును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనకి ఏ పులిహోర అయినా మరింత టేస్ట్గా తయారవడం కోసం ఇప్పుడు మనం ఒక మసాలా పౌడర్ లాంటిది తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు వేసేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసేసుకోండి. మనం ముందే నువ్వులు వేసేస్తే అవి మాడిపోతాయి కాబట్టి వీటిని లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఐదు ఎండుమిర్చిని వేసేసి మరొక నిమిషం ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని పులిహోరలోకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పావు కప్పు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసి ఈ పప్పులన్నీ మంచి కలర్తో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ పప్పులన్నీ ఇలా మంచి కలర్తో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, తురుపుకున్న అల్లం ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇవి వేయించిన పల్లీలు. ఒకవేళ మీ దగ్గర వేయించిన పల్లీలు లేకపోతే పచ్చి పల్లీల్ని ముందే ఆయిల్ వేసిన వెంటనే మనం వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసుకొని మరొక నిమిషం ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకుందాం. ఇదైతే బాగా పుల్లగా ఉన్న మామిడికాయ కాబట్టి నేను తీసుకున్న అర కేజీ బియ్యానికి ఒక మామిడికాయని యాడ్ చేసుకున్నాను. మీరు తీసుకున్న మామిడికాయల పులుపుని బట్టి మీరు మామిడి తురుముని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ఇలా ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టి పెట్టుకున్న అర కేజీ బియ్యం అన్నంలో కలిపేసుకుందాం. దీంతోపాటు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుని ఇప్పుడు మొత్తం వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకుని కావాలంటే అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత మీకు టైం ఉన్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. అప్పుడే మనం వేసిన ఫ్లేవర్స్ అలాగే మామిడికాయ పులుపు కూడా రైస్కి పట్టి పులిహోర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఇది చక్కగా మనకు రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీని మీద కొద్దిగా కరివేపాకు గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకుందికి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర మనకి రెడీ అయిపోయింది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.